పోలియో రహిత దేశంగా భారత్ను ప్రకటించనున్న నేపథ్యంలో జిల్లాలో 100% చిన్నారులకు పోలియో చుక్కలు వేయాలని లక్ష్యంగా నిర్ణయించినట్లు కలెక్టర్ దినేష్ కుమార్ వెల్లడించారు. ఈ నెల 3 నుంచి జరగనున్న జాతీయ పల్స్ పోలియో కార్యక్రమంపై ఒంగోలులోని కలెక్టరేట్ వద్ద వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ర్యాలీని కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. జిల్లాలో 5 ఏళ్లలోపు చిన్నారులు 2,40,000 మంది ఉన్నారని, వారందరికీ పోలియో చుక్కలు వేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు కలెక్టర్ తెలిపారు. తొలి రోజు 3వ తేదీ అన్ని ప్రాంతాల్లో పోలియో కేంద్రాలు ఏర్పాటు చేసి చిన్నారులకు చుక్కలు వేయడం జరుగుతుందని అన్నారు. మిగిలిన 2 రోజులు ఏఎన్ఎం, ఆశా వాలంటీర్లు ఇంటింటికి తిరిగి పోలియో చుక్కలు వేయించుకొని చిన్నారులకు గుర్తించి చుక్కలు వేస్తారని అన్నారు. రిమోట్ ఏరియాల్లో చిన్నారుల కోసం మొబైల్ వాహనాలను ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ తెలిపారు. కోవిడ్ కారణంగా జాతీయ పల్స్ పోలియో కార్యక్రమం వాయిదా పడిందని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి రాజ్యలక్ష్మి తెలిపారు. ప్రస్తుతం జరగనున్న పల్స్ పోలియోను 100% విజయవంతం చేసేలా చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. ర్యాలీలో వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయ సిబ్బంది, ఏఎన్ఎంలు పాల్గొన్నారు.
మార్చ్ 3 నుంచి 5వ తారీఖు వరకు మన జిల్లాలో ప్రతి ఒక్క పిఎస్సి, యూపిఎస్సిస్ వాళ్ళు వ్యాప్తంగా ఉంటున్న జ్యూరిస్డిక్షన్స్లో ప్రతి ఒక్క పల్లెలో, నగరంలో ప్రతి ఒక్క హౌసెస్ కూడా కవర్ చేయాలని ప్రణాళిక పెట్టడం జరిగింది. 0 నుండి 5 సంవత్సరాల వరకు ఉన్న పిల్లలు మన జిల్లాలో 2,40,000 మంది ఉంటూ ఉంటారని ఒక టార్గెట్ స్టేట్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఇది ప్రతి ఒక్క ఇంట్లో కూడా పాయింట్ టు పాయింట్ ప్రోగ్రామ్గా ప్రతి ఒక్క ఇంటికి కూడా మన ఆశాలు, ఏఎన్ఎం అండ్ వాళ్ళతో పాటు వాలంటీర్స్ కూడా కలిపి దాదాపుగా 7,700 మంది ఈ కార్యక్రమంలో నెక్స్ట్ 3 డేస్ ప్రతి ఒక్క పల్లెలో, నగరంలో తిరుగుతారు.
దాదాపుగా 1840 పోస్ట్ అంటే స్టాండర్డ్ పోస్ట్ అంటే ఒక పల్లెకి 2 ఆర్ మాక్సిమం నగరంలో ఒక 4-5 లొకేషన్స్లో ఒక స్టాండర్డ్ పోస్ట్ పెట్టేసి అక్కడి నుంచి ఈ polio vaccinations, oral polio vaccinations పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా ట్రాన్సిట్ పాయింట్స్ కూడా పెట్టడం జరిగింది. దాదాపుగా ఒక 48 ట్రాన్సిట్ పాయింట్స్ ఎక్కడెక్కడ పెద్ద బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్స్ ఆ లొకేషన్స్లో ట్రాన్సిట్ పాయింట్స్ పెట్టడం జరుగుతుంది. ఇది కాకుండా మొబైల్ పాయింట్స్ ఎక్కడెక్కడ కొంచెం రిమోట్ లొకేషన్స్లో హ్యాబిటేషన్స్ ఎక్కువ ఉంటుందో వాళ్ళు అక్కడ నుంచి వచ్చేసి పిల్లలకి ఇవ్వలేక పరిస్థితిలో ట్రాన్స్పోర్టేషన్స్ మొబైల్ పాయింట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దానివల్ల నెక్స్ట్ 3 డేస్లో ప్రజలందరూ కూడా ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ని వాళ్ళు సద్వినియోగం చేసుకొని వాళ్ళ పిల్లలకి ఎట్టి పరిస్థితిలో ఈ ఓరల్ పోలియో వ్యాక్సిన్స్ తప్పకుండా ఇవ్వడానికి ప్రయత్నించాలి. అండ్ దానికి లోకల్లో ఉంటున్న ఏఎన్ఎంస్, ఆశాలు ఎక్కడ పోస్టుల గురించిన ఇన్ఫర్మేషన్స్ కానీ ఎప్పుడు రావాలి అని కూడా ఇన్ఫర్మేషన్స్ కానీ వాళ్ళు ఖచ్చితంగా ప్రతి ఇంటికి ఇస్తారు. మన వాలంటీర్స్ సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. దానివల్ల వాలంటీర్స్కి నియమించిన ఉన్న 50 or 70 house హోల్డ్స్లో ఈ 0 to 5 years ఎవరు ఉంటే కూడా వాళ్ళని కూడా ప్రాపర్గా తీసుకువచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. సో ప్రజలందరూ కూడా దీని గురించిన అవగాహన పెంచుకొని ఖచ్చితంగా ఈ 0 to 5 years 100% ఈ వ్యాక్సినేషన్స్ ఇవ్వాలని ఒక టార్గెట్ పెట్టుకొని ఈ కార్యక్రమం ముందుకు వెళ్తున్నాం. దాని గురించిన ఒక అవగాహన సదస్సుల కోసము ప్రతి ఒక్క పల్లెలో అండ్ నగరంలో ఒక చిన్న ర్యాలీ పెట్టుకొని ఈ ఓపీవీ వ్యాక్సినేషన్స్ గురించిన ఒక అవగాహన సదస్సులు కూడా ఇవ్వడం చేయడం జరుగుతుంది. మనం ఆల్మోస్ట్ ఒక elimination of oral, I mean ఈ పోలియో వైరస్ మనం చేయడం జరుగుతుంది. అది ఇంకా ముందుకు సాగాలంటే ఇట్లాంటి కార్యక్రమం అందరూ కూడా పాల్గొని సక్రమంగా చేస్తే ఖచ్చితంగా we can be a zero polio nation as well as a district.
దేశవ్యాప్తంగా కూడాను మార్చి 3, 4, 5 తేదీల్లో ఈ పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం జరుగుతూ ఉంది. గత సంవత్సరము కోవిడ్ వలన మనం నిర్వహించుకోలేకపోయినాము. ఈ సంవత్సరము ఈ పల్స్ పోలియో ఈ 3 రోజుల్లో చేస్తున్నాము. 3వ తేదీ బూత్ యాక్టివిటీ అని చెప్పేసి మనం అందరికీ కూడా ఒక బూత్స్ మనం అక్కడికి పిలిపించుకొని పిల్లలకి 5 సంవత్సరాల్లో పిల్లలందరికీ కూడాను వ్యాక్సిన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. 2 పోలియో చుక్కలను వేయటం జరుగుతుందండి. అట్లాగే 4, 5 మా వైద్య సిబ్బంది ప్రతి ఇంటిని సందర్శించి ఆ ఇంట్లో ఇంకెవరన్నా పోలియో చుక్కలు తీసుకొని పిల్లలు ఉన్నారా అని గుర్తించటము, అట్లా వాళ్ళకి కూడా వ్యాక్సిన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో ప్రతి ఒక్క అండర్ 5 చిల్డ్రన్ ఎంతమంది అయితే మన జిల్లాలో 2,41,000 మంది ఉన్నారండి, వారందరికీ కూడా ఈ పోలియో చుక్కల్ని వేయటమే ధ్యేయంగా వైద్య ఆరోగ్య శాఖ అన్ని ఏర్పాట్లు చేసుకోవటం జరిగింది. ఇందులో భాగంగా మనకి 2,50,000 పోలియో చుక్కలు కూడా మనకి స్టేట్ నుంచి రిసీవ్ చేసుకొని ఆల్రెడీ అవి ఎక్కడెక్కడ చేరాలో అక్కడ అందరికీ కూడా చేర్చటం కూడా జరిగింది. అట్లాగే 7,706 మంది టోటల్ సిబ్బంది కూడా ఈ యొక్క ఈవెంట్లో అందరినీ పాల్గొనేలా చేయటం జరుగుతూ ఉందండి.